Palnadu జిల్లా నర్సరావుపేట ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు బుంగా సంజయ్ మాదిగ ఆదేశాల మేరకు సోమవారం పల్నాడు జిల్లా ఎస్పీని కలిసిన పల్నాడు జిల్లా ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు చింతరాల మీరయ్య మాదిగ పల్నాడు జిల్లాలో నమోదైన ఎస్సీ ఎస్టీ కేసులను వెంటనే అరెస్టులు పెట్టి కేసులు సత్వరమే పరిష్కరించవలసిందిగా పల్నాడు జిల్లా ఎస్పీని కోరారు. ఈ కార్యక్రమంలో కంబంపాటి విద్యాధరరావు, కంబంపాటి శేషగిరిరావు, రమేష్, ముప్పాళ్ల పెద్దగురవయ్య, ఎస్ కోటీశ్వరరావు, మేడపోతురాజు, ఆదివాసీ ఎరుకల సంఘం అధ్యక్షుడు దేవరకొండ శంకర్రావు పాల్గొన్నారు.
ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల హక్కుల ఐక్యత వర్ధిల్లాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల హక్కుల ఐక్యత వర్ధిల్లాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల హక్కుల ఐక్యత వర్ధిల్లాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల
నా చూడనా.
ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితి ఎమ్మార్పీఎస్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ గౌరవనీయులైన బుంగా సంజయ్ మాదిగ గారు ఆదేశాల మేరకు, అలాగే మా సోదరుడు ఎరుకుల సేవా సంఘ రాష్ట్ర అధ్యక్షుడు శంకర్రావు గారి ఆదేశాల మేరకు ఈరోజు ఎస్సీ ఎస్టీ పరిష్కార ప్రజావేదికలు ఉమ్మడి గుంటూరు పల్నాడు జిల్లాలు నర్సాపేటలో జరిగిన స్పందన కార్యక్రమంలో గౌరవనీయులైన మన పల్నాడు జిల్లా ఎస్పీ గారికి ఈ పల్నాడు జిల్లాలో అన్ని పోలీస్ స్టేషన్లు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు ఎఫ్ఐఆర్ నమోదు అయ్యి ఉన్నాయి. కానీ విచారణ జరిపి సత్వరమే విచారణ జరిపి సత్వరమే వారి ఛార్జ్ షీట్లు దాఖలు వేయాలని మేము ఎమ్మార్పీఎస్ఎస్ ఆధ్వర్యంలో వినతిపత్రం సమర్పించడం జరిగింది. గౌరవనీయులైన జిల్లా ఎస్పీ గారు వెంటనే స్పందించి ఇప్పటికే చాలా కేసుల వరకు నేను పెండింగ్ లేకుండా చూస్తున్నాను, దాన్ని దృష్టిలో పెట్టుకొని మిగిలిన కేసులు ఇంకేమైనా ఉంటే విచారణ జరిపి జిల్లాలో ఖచ్చితంగా నేను పూర్తి చేసి ఛార్జీలు దాఖలు చేసి కోర్టుకు పెట్టే విధంగా చేస్తానని కూడా గౌరవ జిల్లా ఎస్పీ గారు మాకు హామీ ఇవ్వటం జరిగింది. ఈ ఒక ప్రెస్ మీట్ ఉద్దేశము ఈ పల్నాడు జిల్లాలో దళిత గిరిజన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల సంఘం ఎక్కువ, కానీ ఏదో ఒక మూలన దళితుల పైన మైనార్టీల మీద బీసీ బీసీల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పోలీస్ స్టేషన్లకు వచ్చే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలతోటి ఎస్హెచ్ఓ అధికారులు ఖచ్చితంగా న్యాయబద్ధంగా మాట్లాడి వాళ్ళని పూర్తి విచారణ జరిపి వాళ్ళకి జరిగిన అవమానాలను దృష్టిలో ఉంచుకొని వాళ్ళకి ఏదైతే అవమానం జరిగిద్దో దాని మీద వెంటనే కేసు ఎఫ్ఐఆర్ నమోదు చేయవలసిందిగా సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు మన సుప్రీంకోర్టు గౌరవ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఒక ఎస్సీ ఎస్టీకి అన్యాయం జరిగిందని వచ్చిన వెంటనే ఎఫ్ఐఆర్ చేయమని, ఇమీడియట్ గా ఎఫ్ఐఆర్ చేయమని కూడా గౌరవ సుప్రీంకోర్టు ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని పల్నాడు జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్లు వచ్చే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మన వాళ్ళతోటి చక్రంగా మర్యాదపూర్వకంగా నడుచుకొని చక్రంగా కేసులు నమోదు చేసి వెంటనే వాటిని అట్రాసిటీ కేసులు పెండింగ్ లేకుండా చూడాలని, ఈ పల్నాడు జిల్లాలో ఉన్న ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు మొత్తం మీద పెండింగ్ లేకుండా చూడాలని, ఈ జిల్లాలో ఉన్న దళితుల మీద దాడులు జరగకుండా చూడాలని, దళితులు స్టేషన్లకు వస్తే అగౌరవంగా పరచకుండా న్యాయబద్ధంగా మాట్లాడి వారికి న్యాయం చేయాలని కోరుతున్నాము.